కొత్తగా రెక్కలొచ్చిన అని సీరియల్ ద్వారా మీరు మళ్ళీ జెమినీలో సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు.
అవును.
అందరికీ చాలా హ్యాపీ విషయం. సో మీరు వచ్చాక ఫస్ట్ సంక్రాంతి సెలబ్రేషన్ జెమినీలో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మామూలుగా సంక్రాంతి అంటే షూటింగ్స్‌లో ఉంటాము బేసికల్లీ. లేదంటే ఇంట్లో ఉంటాము. ఇది రెండు తప్ప ఏం తెలీదింకా. ఇప్పుడు ఆహ్, జెమినీ మొత్తం అన్ని సీరియల్ వాళ్ళు అందరూ వచ్చి మా జెమినీ కుటుంబం లాగా అందరూ చేరి సంక్రాంతి చేస్తున్నందుకు, సంక్రాంతి పండగ సెలబ్రేట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా ఎక్సైట్‌మెంట్‌గా ఉంది.
<laughs> ఎస్. సో ఇందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది?
ఏమో తెలీదండి. ఇంకా నేను ఎంటర్ అవ్వలేదు పండక్కి.
<laughs>
రెడీ అయ్యాను. పిలుస్తారు ఇప్పుడు. పిలిచినప్పుడు ఇంక ఏం మాట్లాడిస్తారు, ఏం అడుగుతారో తెలీదు.
ఎక్సైట్మెంట్తో ఎలా ఉంటే అలా. <laughs> ఓకే. చాలా రోజుల తర్వాత అంటే మేమేమనుకున్నామంటే ఆమని గారు అసలు టాప్ మోస్ట్ హీరోయిన్. చాలా మందికి ఇప్పటికీ రీల్స్ చూసినా ఏమైనా వీడియోస్ చూసినా కూడా ఎక్కువగా మీ సాంగ్స్కి అందరూ ఫాలో అయ్యి చేస్తూ ఉంటారు. వీడియోస్, రీల్స్ అవన్నీ కూడా చేస్తుంటారు. మీరు చూస్తూ ఉంటారా?
ఆళ్ళు చేస్తుంటారు. నన్నెక్కడైనా కలిసినప్పుడంతా మేడం మీతో పాటు ఒక రీల్ చేయాలంట. అయ్యో! ఎందుకంటే లేదు మేడం మీతో పాటే చేయాలని నా సాంగే మళ్ళీ నన్ను చేయమంటారు.
<laughs> పొరుగింటి మంగళగౌరి.
పొరుగింటి మంగళగౌరి ఎక్కువ అడుగుతుంటారు.
అవునా?
సరదాగా ఉంటుంది. నేను చేస్తా.
అవునా? ఓకే. సో ఇంత బాగా చేస్తూ సీరియల్ లైఫ్లోకి ఎందుకు సడన్ గా ఎంట్రీ ఇవ్వడం జరిగింది?
ఏం లేదు. సీరియల్ అంటే సినిమాలు ఒక్కటే చెయ్యాలని లేదు. సీరియల్ కూడా ఒక మంచి క్యారెక్టర్ వస్తే చేద్దామని ముందు నుంచి ఉంది. అలాగే చేస్తున్నాను. ఇది నాకు సెకండ్ సీరియల్. దీంట్లో కొంచెం ఎమోషనల్ క్యారెక్టర్ చాలా బాగుంటుంది. కొంచెం డెప్త్ ఉన్న క్యారెక్టర్, యాక్టింగ్ స్కోప్ ఉన్న క్యారెక్టర్ ఇది.
ఓకే.
అలాగే ఆడియన్స్కి చాలా త్వరగా కనెక్ట్ అవుతాము. ఎప్పుడు ఆడియన్స్తో పక్కన ఉన్నట్టే ఉంటాము మనం. ఎందుకంటే వాళ్ళు డైలీ ఆ సీరియల్ చూస్తుంటారు కాబట్టి. సో మమ్మల్ని ఎక్కువ వాళ్ళ ఇంట్లోనే ఉన్నట్టు మర్చిపోకుండా ఉంటారు.
ఎప్పుడు వాళ్ళ ఇంట్లోనే
అందుకని కొంచెం ఆడియన్స్ కనెక్ట్ అవుతుంటాం కదా ఎక్కువ అని.
బట్ ఆమని గారంటే సినిమాలు <chuckles> కదా, ఆమని గారంటే సినిమాల్లో ఉన్నప్పుడు కూడా మన అమ్మాయి మన తెలుగుంటే అబ్బా ఎంత బాగా నటిస్తుంది, మన ఇంట్లో ఆడపిల్ల ఎలా అయితే ఇంట్లో వాళ్ళతో బిహేవ్ చేస్తున్నారు సేమ్ అలా అనిపిస్తూ ఉంటుంది మీ క్యారెక్టర్ కూడా.
మర్చిపోరు ఎక్కువ త్వరగా. <laughs> అవును.
so మంచి మంచి క్యారెక్టర్స్ వచ్చాయి మీకు అప్పట్లో.
Thank you.
హీరోయిన్ గా మీరు ద్విపాత్ర అభినయం అంటారు చూసారా, అంటే లైక్ అన్ని కైండ్ ఆఫ్ జానర్స్ లో మీరు నటించడం జరిగింది. సో మీకు బాగా ఫేవరెట్ అన్నది మీకు ఏంటి రోల్?
ఆల్మోస్ట్ నేను చేసిన క్యారెక్టర్లన్నీ నాకు ఇష్టమే అండి.
అవునా?
ఆర్టిస్ట్గా ఒక పర్టికులర్ క్యారెక్టర్ చేయాలని లేదు. సో నేను అన్నీ చేసి ప్రూవ్ చేసుకోవాలి ఆర్టిస్ట్గా అనేది నాకు ఒక నా అంబిషన్. అలాగే మంచి మంచి క్యారెక్టర్స్ వచ్చాయి, ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ చేయాలని ఉంది.
అంటే లైక్ ఎట్లా మేడం, ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ లాగా ఏదైనా ఉందా ఇంకా మీకు మిగిలిపోయి, అంటే ఇలాంటి చేద్దాం అనుకున్నాను ఇది అవ్వలేదు, సో ఇప్పుడైనా ఫ్యూచర్లో ఏమన్నా మంచి చేద్దాము ఇలాంటి ప్రాజెక్ట్ అనేది?
హీరోయిన్గా అవును ఉంది. కొంచెం ఆల్మోస్ట్ నేను మంచి మంచి క్యారెక్టర్ చేశాను. ఇంకా చేయాలంటే ఇప్పుడు ఒక డామినేట్ క్యారెక్టర్ ఇంకా ఆల్రెడీ చేశాను.
ఆహా!
ఇంకా కొంచెం గడుసుతనంగా చేయాలి.
ఆ!
తర్వాత
హ్మ్.
శ్రీదేవి గారు చేశారు కదా! అప్పుడు కొంచెం కొంచెం ఆఫ్ మెంటల్లీ అప్సెట్ అయ్యి అలాంటి క్యారెక్టరు.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు కళ్ళు లేకుండా గుడ్డిగా యాక్ట్ అది ఆల్రెడీ చేస్తున్నాను ఒక సినిమా.
అవును. హ్మ్.
ఇంకా మూగమ్మాయిలాగా ఇలాంటి కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఛాలెంజింగ్ రోల్స్ కదా అవన్నీ మనకు.
అంటే ఫిజికల్లీ ఛాలెంజింగ్ రోల్స్ అలాంటివి మీకు. హ్మ్.
అంటే యాక్టింగ్ స్కోప్ ఉన్న క్యారెక్టర్స్ అవన్నీ. సో అలాంటి క్యారెక్టర్లే చేయాలని ఉంది.
అలాంటి క్యారెక్టర్స్ చేయాలని. సో, మామూలుగా ఆమని గారు అప్పట్లో హీరోయిన్స్ అనంటే ఇలా టక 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 చెప్పేయొచ్చు. ఎంత బాగా చేసేవాళ్ళు అంటే ఆమని గారు ఫస్ట్ ప్లేస్‌లో ఉంటారు. సౌందర్య గారు, శ్రీదేవి గారు, రోజా గారు, మీనా గారు ఇలా వస్తూ ఉంటాయి. సో, వీళ్ళలో అంటే మీరందరూ ఒక జనరేషన్‌కి అసలు ఊపు ఊపేశారనే చెప్పుకోవచ్చు.
అవును.
సో, మీకెవరు బాగా ఇష్టమైన ఫ్రెండ్స్ ఎవరు వీళ్ళలో ఇప్పటికి మీట్ అయ్యేవాళ్ళు?
నాకు అందరూ ఇష్టమే అండి.
హ్మ్.
రమ్యకృష్ణ గారితో కలిసి చేసినప్పుడు కూడా చాలా బాగా కలిసి చేసాము. రోజా గారితో, మీనా గారితో, సౌందర్య నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
హ్మ్. హ్మ్. ఆ!
రంభ, ఇంద్రజ వీళ్ళందరితో కలిసి బాగానే చేశాను.
హ్మ్.
కానీ ఇప్పటికీ కలుస్తున్నా అంటే ఇప్పుడు రోజా గారిని అప్పుడప్పుడు కలుస్తుంటాను. నాకు సో ఈ మధ్యన ఎక్కువ కలుస్తున్నది రోజా గారితో. జబర్దస్త్ చేశాను ఆవిడతో.
అవును.
మళ్ళీ పర్సనల్గా కూడా కలిశాను. సో ఆవిడ బాగా ఇష్టం.
హ్మ్. ఎలా అనిపిస్తుంది మినిస్టర్ అయ్యారు రోజా గారు?
గర్వంగా ఉంటుంది. ఒక మా సినిమా ఫ్యామిలీ నుంచి ఒక అమ్మాయి వెళ్ళి ఇంత ఒక డేర్ అండ్ డాష్గా ఒక మినిస్టర్ అవ్వడం అనేది మామూలు విషయం కాదు.
అవును. అవును.
పొలిటీషియన్లో అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అవన్నీ ఫేస్ చేసి ఆ స్టేజ్కి వచ్చారంటే నిజంగా గర్వపడాల్సిన విషయం కదా.
హ్మ్. తనకి పర్సనల్‌గా అండ్ పొలిటికల్‌గా ఏమన్నా హెల్ప్ చేయాలంటే చేస్తారా మీరు ఇన్ ఫ్యూచర్? <chuckles> అవునా?
తప్పకుండా చేస్తాను. యాజ్ ఏ ఫ్రెండ్గా, యాజ్ ఏ ఆర్టిస్ట్గా, కో ఆర్టిస్ట్గా తప్పకుండా చేస్తాను.
<laughs> హ్మ్. యాహ్! సో, అంటే ఆమని గారిలో చాలా మందికి
ఇంకా నాకు సౌందర్య అంటే నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. నా పర్సనల్స్ కానీ, మా ఫ్యామిలీ విషయాలు కానీ, తన పర్సనల్స్, తన ఫ్యామిలీ విషయాలన్నీ మేము కలిసి మాట్లాడుకునే వాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం తను లేదు, కానీ తన ఆత్మ ఎక్కడున్నా బాగుండాలని కోరుకుంటాను.
అంటే సౌందర్య గారికి మీకు కలిపి ఏదైనా ఒక బెస్ట్ మెమరబుల్ మూమెంట్ గాని, మెమోరీస్ కానీ ఏదన్నా ఉన్నది రీకలెక్ట్ అప్పుడప్పుడు ఆవిడని తలుచుకోగానే గుర్తొచ్చిన మెమరీ ఏదైనా?
మెమొరీ అంటే వాళ్ళ నాన్నగారు పోయినప్పుడు చాలా మేమిద్దరం కలిసి చేసాము. మేము 3-4 సినిమాలు చేసాము. అప్పుడు మంచి మంచి మెమొరీస్ ఉన్నాయి. కానీ నాకు చాలా హార్ట్ టచింగ్ ఏంటంటే వాళ్ళ నాన్నగారు పోయినప్పుడు అమ్మాయి చాలా అసలు అమ్మాయి ఎక్కువ నాన్నగారు పెట్టనమాట.
హుహు.
నాన్నగారు చాలా ఇష్టం. తన నాన్నగారు లేకుండా ఎక్కడికి వచ్చేది కదా. అలాంటి సడన్గా నాన్నగారు పోయేప్పటికి బాగా అప్సెట్ అయింది. నాకు ఫోన్ చేసి మా నాన్నగారు పోయారు ఆమెని ఏడ్చి ఏడ్చేసి నన్ను రమ్మనింది. నేను అప్పుడు తన నాన్నగారు పోయినప్పుడు ఇక్కడ నేను అవుట్డోర్లో ఉన్నా. తర్వాత వచ్చి హైదరాబాద్కి వచ్చిన తర్వాత కలిసా. కలిసిన తర్వాత తను ఉన్న చోటుకి వెళ్ళి అలా హగ్ చేసుకుని ఓన్ ఏడ్చేసి, మేము మమ్మీ డాడీ అన్నయ్య నేను 4 పిల్లర్స్ లాగా ఉండేవాళ్ళం, ఇప్పుడు అందులో ఒక పిల్లర్ వెళ్ళిపోయింది అని చాలా గట్టిగా ఏడ్చింది. అది మర్చిపోలేను. అలాంటిది తను పిల్లర్ 3 పిల్లర్ అని ఉంది కదా, దాంట్లో ఇంకా 2 పిల్లర్ వాళ్ళ మెయిన్ పిల్లర్ అది ఆ ఇంటికి. తను కూడా వాళ్ళ అన్నయ్య అందరూ వెళ్ళిపోయేప్పుడు నాకు ఏం మాట్లాడాలో తెలియట్లేదు, ఎలా నేను అది నేను కన్వే చేయలేకపోయాను. అసలు భగవంతుడు ఎందుకు అసలు దేని ఇది న్యాయం చేస్తున్నాడో తెలియదు అని చాలా బాధేసింది.
మీరు బాధపడుతుంటేనే అర్థమవుతుంది సౌందర్య గారితో మీకున్న అటాచ్మెంట్ ఎలాంటిది అనేది. ఎప్పుడైనా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ని మదర్ని వాళ్ళని కలుస్తూ ఉంటారా?
వాళ్ళ మదర్ని కలిసా. తను పోయిన ఒక 1 మంత్ కి ఇంటికి వెళ్ళి వాళ్ళ మదర్ని కలిసాను, మాట్లాడాను. అప్పుడు కూడా చాలా బాధేసింది.
ఇప్పుడు ఎవరైనా టచ్ లో ఉన్నారా మేడం?
ఇప్పుడు లేదండి, అసలు ఎవరు లేరుగా. వాళ్ళు అలా రీసెంట్ గా వాళ్ళ మమ్మీ కూడా పోయారు. ఇంకా తెలియదు నాకు కూడా తెలియదు, తెలిసింటే పోయేదాన్ని అసలు తెలియదు నాకు, తెలిసింటే పోయేదాన్ని, నాకు తెలియదు.
అంతా.
తర్వాత నాకు జగపతి బాబు గారితో మాట్లాడేప్పుడు చెప్పారు, ఆవిడ పోయి 2 years అయింది ఆమెని అన్నారు. నిజంగా నాకు కూడా తెలియదు, ఒక 2-3 years అయిపోయింది. ఇప్పుడు ఉన్నది వాళ్ళ అదే సౌందర్య వాళ్ళ అన్నయ్య కొడుకు ఉన్నారు, వాళ్ళ అమ్మగారు ఉన్నారు. సరే ఇంకా ఎప్పుడైనా మాట్లాడితే వాళ్ళతో మాట్లాడుతున్నా, నాకు నంబర్ గింబర్ ఏమీ లేదు, నాకు అంతగా వాళ్ళు పరిచయం కూడా లేదు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.